Welcome to Star9 News.
Telangana రాష్ట్రంలో పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా మే 13న జరిగిన పెద్దపల్లి పార్లమెంట్ ఎలక్షన్ పోలింగ్ జరగ్గా జూన్ 4న మంచిర్యాల జిల్లా కేంద్రం హైజా కాలేజీలో ఉదయం 8 గంటల నుండి లెక్కింపు మొదలు కాగా మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరు నియోజకవర్గాల ఓట్ల లెక్కింపులో జరగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని రామగుండం, మంతిని, ధర్మపురి, పెద్దపల్లి నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు జరగ్గా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకి 4,75,587 ఓట్లు రాగా సమీప బీజేపీ అభ్యర్థికి 3,44,223 ఓట్లు రాగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వంశీకి 1,31,364 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అనంతరం గడ్డం వంశీ మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని ప్రజలు తనకు ఓటు వేసి గెలిపించిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. అతి చిన్న వయసులో నన్ను గెలిపించి పార్లమెంటుకు పంపినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ పార్లమెంటు పరిధిలోని ప్రతి నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడతానని అన్నారు. మాజీ ఎంపీ స్వర్గస్థుడు కాకా వెంకటస్వామి ఆశీర్వాద బలంతో తండ్రి వివేక్ వెంకటస్వామి, పెద్దనాన్న వినోద్ వెంకటస్వామి ఆశీస్సులతో పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు, నియోజకవర్గాల ఎమ్మెల్యేలు సహకారంతో గెలవడం జరిగిందని, వీరందరి ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయనని తెలియజేస్తూ దేశంలో కాంగ్రెస్ పార్టీ ముందుందని, దేశంలో రాహుల్ గాంధీ ప్రభుత్వం రావాలని ఆకాంక్షించారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇంత పెద్ద ఎత్తున నాకు ఈరోజు ప్రజలందరూ వాళ్ళ ఆశీర్వాదం ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకా కౌంటింగ్ నడుస్తుంది, ఫైనల్ రౌండ్ నడుస్తుంది. అది పూర్తిగా కాగానే వాళ్ళు మళ్ళా టోటల్ కౌంట్ చెప్తారు. కానీ ఇప్పటికైతే చాలా నాకు పెద్ద ఎత్తున ఆశీర్వాదం ఇచ్చిన ప్రతి ఒక్క పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ పెద్ద బాధ్యత నాకు చిన్న వయసులో ఇచ్చినందుకు ఖచ్చితంగా కృషి చేసి పెద్దపల్లి పార్లమెంట్ అభివృద్ధి కోసము నేను పనిచేస్తా ఎల్లప్పుడూ అని చెప్పి ఈ సందర్భంగా అందరికి తెలియజేస్తూ, ఈ సందర్భంగా కాకా గారి ఆశీస్సులు నా మీద ఉన్నాయని చెప్పి పెద్ద ఎత్తున గుర్తు చేసుకుంటున్నాను. పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలందరూ కాకా గారిని గుర్తు చేసుకొని, వివేక్ గారిని గుర్తు చేసుకొని నాకు ఈరోజు ఆశీర్వాదం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఎమ్మెల్యేలు కూడా ఒక్కొక్కరు, మంత్రి గారు శ్రీధర్ బాబు గారుతో పాటు ప్రతి ఒక్క నియోజకవర్గ ఎమ్మెల్యేలు నాకు సహకరించి, నాకు వాళ్ళ అడ్వైజ్ ఇచ్చి, సూచనలు ఇచ్చి నాకు ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు ప్రజలందరూ ఆశీర్వాదం ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ట్రెండ్ కాంగ్రెస్ పార్టీకి బాగుందని చెప్పి మనకి ఈరోజు తెలుస్తుంది. రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, పెద్దలందరూ పెద్ద ఎత్తున కష్టపడి ఈరోజు మంచి రిజల్ట్స్ వస్తాయి.